జాతీయం చేసిన పార్టీ బడుగు బలహీన వర్గాలని ఏకం చేసిన పార్టీ అట్టడు వర్గాలకు అందరూ సమానంగా ఉండాలని ఉద్దేశంతో ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాల కళ తెలంగాణ సాకారం చేసినటువంటి పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎవరు కూడా జనగణన చేసిన కానీ కులగణన చేయలేరు కులగణన చేసి ఏబిసిడి వర్గీకరణ చేసి యావత్ తెలంగాణ ప్రజలకు మనమెంత వాళ్ళకంతా అని చెప్పి వాళ్ళకు చేయతనిస్తున్నటువంటి పార్టీ ఈరోజు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇండియాలో ఉన్న భారతీయ కాంగ్రెస్ పార్టీ అలాంటి కాంగ్రెస్ పార్టీని అంత బలగర్ బాధ్యతతో మీరంటే నిజంగా మేము అసలు ఏమనాలో కూడా అర్థమయ్యలేదు ఎందుకంటే ఏమైనా అంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు దయచేసి ఎమ్మెల్యే గారు మీరు టిఆర్ఎస్ పార్టీలో ఉండి అలానే ఉంటే మీ పని మీరు చేసుకుందరు మా పని మేము చేసుకుంటుంటే అందులోకి వెళ్ళి ఇళ్ళకు వచ్చి మూడు సార్లు ఇచ్చే కేసీఆర్ గారు బీభామించి మళ్ళీ గెలిపించింది గెలిపించడానికి అలానే ఉండి మీ మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటే మా కార్యక్రమాలు మీరు చేసుకుంటుంది వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అంది ప్రజలు సతమతం అవుతూ ప్రజలు ఇబ్బందికరమైన విషయాల్లో ఈరోజు ప్రజలు మన పఠించే నియోజకవర్గంలో ప్రజలు చాలా ఇబ్బందికరమైన విషయాలు నడుస్తుంది ఎందుకంటే అది మీతోనే మీతోనే కారణం వచ్చి మంచిగా అన్న కార్యకర్తలతో ఇబ్బంది ప్రజలతో ఇబ్బంది మళ్ళా మా పార్టీని ఇష్టం వచ్చినట్టు వగ్రబాస్తో మీరు మాట్లాడుతున్నారు ఆత్మాభి గల ఒక పార్టీ కార్యకర్తలు ఈరోజు పటంచే నియోజకవర్గంలో ఉన్నారు మేము దెబ్బ పడితే పడతాం కానీ మా కాంగ్రెస్ పార్టీని ఎవరు తిట్టినా ఊరుకునే పరిస్థితి లేదు ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి అధిష్టాన వర్గం దగ్గర పోతున్నాం మీరు అన్న మాటలకు కచ్చితంగా అధిష్టాన వర్గం కూడా దయచేసి అధిష్టాన వర్గం కూడా దండం పెట్టి చెప్తున్నా కాల్ముకు చెప్తున్నా ఆత్మాభిమానం కంటే ఇంకొకటి లేదు ఆత్మాభిమానం చచ్చిపోయిన తర్వాత మనం పచ్చుకున్నా ఒకటే సచ్చినా ఒకటే అంత పెద్ద మాట మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేస్తారా పార్టీ నుంచి గుమ్మని చెప్తారా కొమ్మానట్టే అంటున్నాడు నాది టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అన్న భాష పార్టీ అది అంత మాట అన్న తర్వాత ఇంకా మనం నిర్ణయం తీసుకోకపోతే మన తెలంగాణ ప్రజలు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా హర్షించరు నేను ముఖ్యంగా మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు వినియోగించుకుంటున్నాం ఈ అమీన్పురం పార్టీ ఆఫీస్ నుంచి ఏదైతే నటరాజన్ గారు ఉన్నారు వాళ్ళకు కూడా మేము వినతి పత్రం ఇస్తున్నాం ముఖ్యమంత్రి గారు కూడా మేము వినతి పత్రం ఇస్తాం దయచేసి ఎమ్మెల్యే గారు వెళ్ళిపోండి నేను చాలా దోషంతో నేను చెప్తున్నాను మా కార్యకర్తలు కూడా ఒకటి పది చెప్తున్నారు దయచేసి టిఆర్ఎస్ పార్టీకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి మా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు మేము చేసుకుంటాము మేము ఇప్పటి కూడా వేడుకుంటున్నాము దయచేసి పార్టీకి వెళ్ళిపోండి మేము శిరస్సు అని చెప్తున్నాం మా పార్టీలో పొద్దు మా పార్టీని అంత మాట అన్న తర్వాత నువ్వు మా పార్టీలో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే నువ్వు చెప్పగానే చెప్పినావు నాది టీఆర్ఎస్ పార్టీ అని అదే మాట అదే వీడియోకి మేము తీసుకొని పోతున్నాం అధిష్టానం వర్గం దగ్గర పిసిసి ప్రజెంట్ గారి దగ్గర మళ్ళీ వర్గం మేము ఒకటే వినియోగించుకుంటాను దయచేసి ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలో ఉండకూడదు ఉంటే పార్టీ కూడా చెడ్డ పేరు వెనుక గాంధీ ఉండండి మహాత్మా గాంధీ ఉండడు మహాత్మా గాంధీ ఎనుకుని ఏ మాటలు అవి ఒక మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలేనా ప్రజాస్వామ్యంలో మాట్లాడతారు కానీ ఇంతవర్గ భాష మాట్లాడరు అక్కడ ఉన్న ప్రజలు కేరళక ప్రజలు ఏమని చెప్పి ఒక సహాయం అనేది కొంచెం వాళ్ళని మాట్లాడకుంటా పార్టీని తిప్పుకుంటా ఇవన్నీ చేస్తే దయచేసి టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి అక్కడ కార్యక్రమాలు చేసుకోండి మమ్మల్ని మా మా దాంట్లో వదిలేయండి మా కార్యకర్తలని అధిష్టాన కూడా ఒకటే కోరుకుంటున్నాం దయచేసి ఇలాంటి ఎమ్మెల్యేలు ఇలాంటి పార్టీ తిట్టే నాయకులు ఎవరు కూడా మా పార్టీలో పోదు దయచేసి మహేష్ కుమార్ గౌడ్ గారు వినవించుకుంటున్నాం దండం పెడుతున్నాం శిరస్సు నుంచి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నా అధిష్టాన వర్గానికి పడంచం నియోజకవర్గం ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ తో పాటు మేము ఏదైతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి తరఫు నటరాజన్ గారి తరఫు ఆయన ఎత్తిపత్స పార్టీ వద్దు నేను మీ పార్టీ నియమించుకోండి మా పార్టీ మేము ఉంటాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం ప్రెస్ మీట్ పెట్టే సందర్భం ఎందుకు వచ్చింది అనేది వివరంగా శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పిండు విషయంలో ఆయన నోటీస్ తీసుకుపోయినప్పుడు ఆయన ఈ మాట్లాడే వర్గం భాషతో ఇవన్నీ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు ఇలాంటి భాష వాడడం వాడడం ఎంతవరకు సమంజసం అది నీకు తగుద అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఏవో తెలిసి వాళ్ళు మాట్లాడితే వాడుతూ ఉంటుంది ఎవరన్నా అంటారు ఏదైతే మాట్లాడి అంటారు ఒక ఎమ్మెల్యే నువ్వు ఎమ్మెల్యే హోదాగా మర్చిపోయి ఇట్లా మాట్లాడము నువ్వు అని ఇంకొకపోతే అని ఇది ఇది సమానం చెప్పి నేను అడుగుతా ఉన్నా నువ్వు అది ఆ పార్టీ లేక వీళ్ళకి వచ్చినావు వచ్చిన మంచిగా ఉండు అందరి కార్యకర్తలను కలుపుకొని పోయి పార్టీని ముందుకు తీసుకపో పార్టీ బలోపేతం చేయి మంచి పేరు వస్తుంది మరి నువ్వు ఇష్టం ఉండి ఇష్టం లేక వచ్చి మళ్ళీ పార్టీని నువ్వు అనవసరంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాము ఎంతవరకు సమంజిస్తాం ఇది ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ నర్వస్ ఉన్నారు చాలా బాధ ఉంది అందరూ బాధ పెడతా ఉన్నాను అందరూ నర్వస్ చేస్తున్నావు ఈ మాటలతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు వీళ్ళందరూ కూడా ఈ సమావేశం పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది నువ్వు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలి మాట్లాడేటప్పుడు ఎందుకు తిట్టవలసి వచ్చిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇంత కోపం ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇంత కోపం ఉన్నాడు మరి ఎందుకు వచ్చినావు నువ్వు ఆ పార్టీలో టీఆర్ఎస్ నుండి కూడా నువ్వు ఒకవేళ ఈ కాంగ్రెస్ పార్టీని ఈ మాదిరిగా మాట్లాడడం కరెక్ట్ కాదు ఒకవేళ అన్నున్నానని ఈ మాట ఈ ఈ మాదిరిగా మాట్లాడదు మాట్లాడే పద్ధతులు మాట్లాడు విమర్శించే పద్ధతులు ఉంటాయి కానీ ఇదేం తిట్టడం ఇది ఈ ఈ రకంగా మాట్లాడొద్దు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం మళ్ళీ ఇంకా ముందు ఇట్లా మాట్లాడితే మరి కార్యకర్తలు చాలా ఆవేశం మీద ఉంటారు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆషమాసి కాదు ఇలా కొత్త ఒటుకు కాదు జమానా నుంచి ఉన్న పార్టీ అందులో ఏలు వార్కపోయి ఉన్నారు కార్యకర్తలు నాయకులు దేనికైనా త్యాగం చేస్తాం సిద్ధంగా ఉంటారు దేనికి భయపడారు దేనికి భయపడారు మన అనవసరంగా తన చిన్నదాన్ని పెద్దగా చేసుకోకుండా ఇప్పటికైనా ఎల్లో ఉండాలి అనుకుంటే ఉండి ఆ పార్టీని బలోపేతం చేసి మంచిగా ఉండని నేర్చుకో నువ్వు ఇట్లా తిట్టడం కరెక్ట్ కాదు నువ్వు పోయేది ఉంటే పో ఎవరు ఎవరు పట్టుకున్నారు నేను ఎవరన్నా ఆపినా ఆపితే తిట్టు ఎవరైనా వచ్చి పోకు పోకు మళ్ళీ వేరే ఆ పార్టీలకే పోకంటే తిట్టు ఎవరు ఆపలేరు కదా వచ్చినప్పుడు ఎవరు రమ్మని చెప్పాలని చెప్పలే పోతే నేను మళ్ళీ నువ్వు ఆ పార్టీలో పోతే ఎందుకు పోతున్నాయని కూడా ఎవరు అడగలేరు నీ ఇష్టంతోనే వచ్చినావు మళ్ళీ ఇష్టం లేకపోతే నువ్వు పోతే పో ఆ పార్టీ ఏం చేసుకుంటావు చేసుకో నీ ఇష్టం వచ్చిన వాడు చేసుకో మా పార్టీ మేము ఇలా ఉండలో మేము ఎంతవరకు మా మాకు శక్తి మేరకు మేము ఆ పార్టీని కాపాడుకుంటాం దండం పెట్టుకోను ఏం చేసావు కార్యకర్తలను నాయకులను ఓ దండం పెట్టుకొని మా పార్టీని మేము కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం నీ ఇష్టం లేకపోతే అందులో పోయి ఆ పార్టీని ఏం చేసుకుంటూ చేసుకో ఇలా ఉండుకుంటా మళ్ళీ వాళ్ళకు సన్మానం చేస్తావు టీఆర్ఎస్ పార్టీలో సన్మానం చేస్తావు ఇది కరెక్ట్ కాదంటే మన తిడతావు మరి కరెక్ట్ నువ్వు ఈ భాష ఇలాంటి భాష మనం ఇంక ముందు వాడొద్దని నీ ఓదక తగిన పద్ధతులు నువ్వు మాట్లాడితే నీకు మంచిగా ఉంటుంది పద్ధతి ఉంటుంది అందుకు ఒక మర్యాద మర్యాద పూర్వకంగా ఉంటుందని చెప్పి కూడా నీకు తెలియజేస్తా ఉన్నాం మరి ఇక ముందు మరి ఎందుకంటే అధిష్టానం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతోనే కార్యకర్తలు సమావేశం పెట్టి మరి ఇలా ఏర్పాటు చేసడం జరిగింది మరి అధిష్టానం దృష్టికి మరి అందరు కూడా ముఖ్యులు అందరూ కూడా సమావేశమయ్యారు అందరు కూడా మాట్లాడి చర్చించి ఏ విధంగా మరి అధిష్టానం దృష్టి తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఇలా చర్చ చర్చ పెట్టడం జరిగింది అందరూ కూడా అధిష్టానం దృష్టి తీసుకోవాలి అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటామో అధిష్టానం మీద మేము నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం థ్యాంక్ యూ క్లాక్ ఏ విధంగా మాట్లాడతాడో నేను తప్పుగా చెప్పేసి మీకు ఏదో రికార్డు మొదలు పెట్టలేము మేము అది కరెక్టగా వచ్చింది కాబట్టి అందరూ దానికి ఎవిడెన్స్ ఉండదు కాబట్టి బెటగాలి ఆనే ఫ్యాబ్రికేటెడ్ సంబంధించిన వ్యక్తులు వస్తారు అప్పటిదాకా మనం కోడి దీని రికార్డు కాదు నాన్న ఒక రెండు నిమిషాలు వాళ్ళు వచ్చేస్తారు కానీ అందులో మీకు చెప్తా ఉన్నా మీరు మిత్రుల సోదరు ఇక్కడికి వచ్చిన పాతికే మిత్రులకు అలాగే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను మాది నల్లవల్లి గ్రామం అన్న మా దగ్గర నూట యాభై రెండు ఎకరాలలో డంపింగ్ యార్డ్ చెప్పి జిహెచ్ఎంసి పనులు మొదలుపెట్టిందన్న దాదాపు ఒక నెల నెల రోజులు అవుతుంది మేము దీక్ష చేయబట్టి ఒక్కరు కూడా ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యేగా రాలేదని మేము ఆవేదనతో మా బాధ చెప్పుకోవడానికి అక్కడికి వెళ్ళినాము ఎమ్మెల్యే క్యాంపాస్కి వెళ్ళడం జరిగింది మొన్న సాయంత్రము అక్కడ ఏదైతే క్యాంపస్కి వెళ్ళిన దాంట్లో జేఏసీ సభ్యులుగా ఉన్నాం మా గ్రామం నుండి మహిళలు కూడా పెద్ద ఎత్తున పోవడం జరిగింది దాదాపు యాభై మంది మహిళమన్నా జేఏసీ సభ్యులుగా మండల జేఏసీ నుండి కూడా జేఏసీ చైర్మన్ అని చెప్పి మన జయపాల్ రెడ్డి సార్ గారు కూడా ఉన్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత మనం నాలుగు గంటలకు టైం ఇస్తే అక్కడ పోయి మనం వెయిట్ చేసినాము ఏడు గంటల దాకా కూర్చున్నప్పుడు ఏడు ఏడు మాకు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారు రావడం జరిగింది అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అందరం కూర్చునివ్వగానే జేపాల్రెడ్డి సార్ గారు ఏదైతే మండల జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమని అడిగిరంటే అన్న మేము ముప్పై రోజులు అవుతుంది ఈ రోజుకు రేపటికి ముప్పై రోజులు అవుతుంది మేము దీక్ష చేస్తున్నాము జేఏసీలు ఏర్పాటు చేసుకున్నాము ఇప్పటి వరకు ఎవ్వరు కూడా అన్న మా భూములు ఉన్నాయి పంట భూములు నష్టపోతాము మేము వ్యవసాయం ఆధారపడి ఉన్నాము మా బతుకులు మేము రతకలేమన్నా ఈ విషయంలో మీరు సహకారం తీసుకొని సీఎం దాకా తీసుకొని ఖచ్చితంగా మీరు డంప్ యార్డ్ అనేది రద్దు చేయాలన్నా ఆపిచేయాలనే మాట చెప్పిండు అని చెప్తే ఎమ్మెల్యే గారు సహకారంతో ఏం మాట్లాడతారంటే అరే నీకేం అవసరమయ్యా నువ్వు ఒక స్కూల్ ఉపాధ్యాయులు వంద కోట్లో తిన్నోడు ఎక్కడ పోయిండు రెండు వందల కోట్లో ఎక్కడ పోయిండు అనే మాట మొదలు మాకు ఆ వంద కోట్ల రెండు వందల కోట్ల సంగతి మేము ఉన్నా మా గ్రామంలో ఉన్న మహిళలకు కావచ్చు మాకు పోయినందుకు ఒకరికి తెలియదు ఆ విషయం అనేది అప్పుడు చెప్పినప్పుడు వెంబడే ఇంకోరు అన్నారు అన్న మా బాధ దయచేసి దండం పెట్టి చెప్తున్నామన్నా మేము మీకు కాలు మొప్తామన్నా మేము వ్యవసాయం చేసే రైతులమన్నా మా బాధ వినన్నా మా గోడు వినడు అన్న అని చెప్పి చెప్తే చల్ ఆగా వాళ్ళని తీసుకోరాబో వంద కోట్లో రెండు వందల కోట్లు అన్న తర్వాత ఒక మహిళ మా గ్రామం నుండి వచ్చిన మహిళ సారు అట్లా అనకండి సార్ మీరు మేము మీ కన్న తండ్రి మీ పిల్లల పిల్లలం మేము మేము వ్యవసాయం చేసుకొని బతుతాము పక్కకే డంబి ఆటేస్తే మా పంటలు పండాయి మేము ఏ విధంగా బతకాలి మీరు అట్లా అనకండి సార్ అండి ఆగమ్మా ఆగు ఓడో ముక్కడికి వాడు వచ్చి వాళ్ళు తోలిస్తే మీరు వచ్చినారు వాళ్ళు వంద కోట్లో ఇక్కడ పోయి రెండు వందల కోట్లో ఇక్కడ పోయి మళ్ళీ తర్వాత అదే మాట అన్నాడు అన్న తర్వాత ఇంకో సభ్యుడు మాదని లేచి ఏం మాట్లాడినామరండి అన్న మీరు అట్లా అన్న మొత్తం అన్న మమ్మల్ని కాపాడన్నారంటే రే ఆగు మెడల్ పార్టీ తో చూడకు దూషించాడు అన్నా మేము ఎయిడ్స్ కూడా పోయినామని అడిగించు ఎయిడ్స్ కూడా పోయినాం ఎంత బాధ అనిపించింది అంటే అంత బాధ అనిపించింది దీంట్లోకి ఏం చేయాలి ఒక సభ్యుడు ఏమని అన్నాడు అన్నా మీరు అధికార పార్టీ కాంగ్రెస్ ఉన్నారు కదా అన్నా మీతో అవుతుందన్న మీ చేతులు లేదంటారు మీతో అవుతుంది అన్నా అని చెప్పారంటే అరే వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీలో నేను ఎందుకున్నారా ఆ లవడాల పార్టీ నేను పక్కా బిఆర్ఎస్ పార్టీ అనే మాట అన్నాడు అన్న అన్న తర్వాత మాకు చాలా మనసు బాధ అనిపించి అక్కడికి మేము దిగినాం ఇదే జరిగింది అన్న అక్కడ మేము ఇప్పటికైనా చేస్తున్నాం నీ పార్టీ నీ పార్టీ గురించి నేను అడగడానికి రాలేదు నీ దగ్గరికి మా బాధ ఎప్పుకోనికోసం మా గోడు చెప్పుకోనికోసం నువ్వు ప్రవర్తించిన తీరు మాకు అందరికి అర్థమైంది ఏందని నువ్వు రాజీనామా చేయాలి మాకు ఎమ్మెల్యేగా పనిచేయవు నువ్వు నువ్వు పక్క చెప్పి మేము ఇది ఎవ్వరు ఎవ్వరే కానీ మా జేఏసీ తరఫున నుండి మా నల్లవల్లి గ్రామ ప్రజల నుండి ఇప్పుడు అంటున్నాం పక్కా నువ్వు దొంగవు దొంగ నువ్వు అన్నమాట ఏం మాటలు దూషిస్తావా ప్రజలుగా వస్తే నువ్వు దూషించేది గెలిచినావు ఇప్పటికైనా సరే నీ తీరు మార్చుకొని నీ తీరు మార్చుకొని మా డంపింగ్ యార్డు ఏదైతే బాధితుల ఉన్నామో నీ సహకారం అందించాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు రాజుగోడ నల్లవల్లి గ్రామం అన్న అది అన్న జేఏసీ రా మనం సెక్రటరీ అన్న అన్నా జయశ్రెడ్డి నేనే నేను ఇంకా ఇద్దరం వెళ్ళము వాళ్ళు కూడా జయపాల్రెడ్డి సార్ వచ్చిండు మళ్ళీ ఇంకోటి మన బాలరెడ్డి గారు వచ్చిండు అన్న వెళ్ళిండే వచ్చిండ మేము పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ నుంచి అమ్మపురం పార్టీ ఆఫీస్ నుంచి అందరం కలిసి మేము అక్కడ పీసీసీ దగ్గర వెళ్ళడం జరుగుతున్నది అక్కడ పోయి ఖచ్చితంగా డిమాండ్ ఏంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే మా తల్లిదండ్రులతో సమానం అలాంటి పార్టీని ఇష్టం మాట్లాడితే మాకొద్దు మా పార్టీలో ఆయన అంతే చెప్పేది కోరుకునేది కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కోరుకుంటూ అదే నువ్వు కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం కోసం నువ్వు వచ్చేదానా మంచి శాఖరీ చేసి కార్యకర్తలను ఎంబడేసుకుని నువ్వు కార్యక్రమం చేయాలి తప్ప నువ్వు టీఆర్ఎస్ పార్టీని ఎంకరేజ్ చేసుకుంటా మమ్మల్ని దూరం పెట్టి మమ్మల్ని నాశనం చేయాలంటే నువ్వు నాశనం చేసినా సరే మేము పడతాం కానీ మా పార్టీ మిట్లా పడతాము కాంగ్రెస్ పార్టీ వర్గ భాష మాట్లాడి పడేది వాళ్ళు కూడా మాకు ఎమ్మెల్యే ఇంత వర్గ భాష మాట్లాడిన మా పార్టీని నూట ముప్పై ఐదు సంవత్సరాలు కలిగిన పార్టీ ఇట్లా తింటే మాకు కొద్ది ఎమ్మెల్యే గారు ఆయన పార్టీలకు పోవచ్చు పార్టీ నష్టమైపోయింది వీటికే పార్టీ పడంచంలో మొత్తం తీసే పరిస్థితి ఏర్పడది ఎవరు కూడా మా పార్టీ ఇప్పుడు పదిహేను సంవత్సరాలు సంత గారు మమ్మల్ని దగ్గరుండి కాక్రమాలు జరుపుతున్నాడు ఎవరు ఎమ్మెల్యే ఒకటి మేము ఒకటి కార్యకర్త లీడర్లు ఒకటే పరిస్థితి లేదు ఆయన పని ఆయన చూసుకుంటే మా పని చూసుకుంటాం రూలింగ్ గవర్నమెంట్ అధిష్టానం వారు కానీ కోరేది ఒకటి మమ్మల్ని మా పార్టీని తిట్టిన ఎమ్మెల్యే గారు మా దాంట్లో వద్దు ఆయన టీఆర్ఎస్ పార్టీకి వచ్చి టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోని మా కార్యక్రమాలు మేము చేసుకుంటాము ఆయన టీఆర్ఎస్ పార్టీ పోయినాక ఆయన కార్యక్రమాలు చేసుకుంటాం ఇచ్చుకొని వాళ్ళ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం పార్టీ అధిష్టాన వర్గం మహేష్ కుమార్ అన్న గారికి మరియు నటరాజన్ గారికి కూడా ఉపయోగిస్తాం ఇచ్చి వాళ్ళు ఏ నిర్ణయాన్ని తీసుకున్నా ఆ నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కట్టుబడి ఉంటాం ఎస్ నేను చెప్పేది ఒకటి మేము అన్ని వివరణ గుమ్మడి గుమ్మడి ప్రజలను వివరణ తీసుకున్న తర్వాతనే మాట్లాడినాం ఆ వివరణ కూడా చేస్తాము ఎవరైతే ముంగట వాళ్ళు మాట్లాడిందో వాళ్ళు కూడా మాట్లాడతారు హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతారు వస్తున్నారు